హాయ్ అండి అందరికీ, welcome to my channel. పెళ్లి వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోతుంది కదండి, చిన్న ప్రాబ్లం వల్ల లేట్ అవుతున్నాయండి, ఏమీ అనుకోకండి. వీడియోని ఫుల్గా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పెళ్లి పనులు అయితే మొదలు పెట్టామండి. పసుపు కొట్టడం కార్యక్రమం అయింది కదా, ఇంకా పెళ్లి పనులు అయితే స్టార్ట్ చేసాము. ఇంకా షాపింగ్ అని ఇంట్లోని ఎల్లలు అవి వేయించాము, సున్నాలు అవిని. ఇంకా పెయింట్తో ముగ్గులు అవి కూడా వేసామండి. ఇంకా పసుపు కొట్టిన తర్వాత పెళ్ళికి 20 రోజుల టైం ఉందండి. ఇంక 20 రోజుల్లో పనులన్నీ పూర్తి చేసాము. మనిషిని పెట్టి సున్నాలు అవి వేయించారండి ఇంటికి. మేమేమో గడపలకి గుమ్మాలకి పెయింట్లు వేస్తున్నాము. చాలా బాగుందండి పెయింట్లు వేస్తుంటేనే. ఎప్పుడో మా పెళ్ళికి వేయించారంట అత్తయ్య వాళ్ళు గడపలకి పెయింట్లు, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాము. మా చేతులతో మేము చేసుకున్నాం కదండి, చాలా బాగుంది. ఫైనల్గా కూడా చాలా బాగా వచ్చిందండి లుక్ అంతా కూడా. ఎలా వేస్తామో ఏంటో అనుకున్నాము, సరదాగా స్టార్ట్ చేసామండి మేమే వేసుకుంటామని. అలాగే ముగ్గులు అవి వేయడం పెయింట్ తోటి ఇదంతా చాలా బాగా వచ్చింది లాస్ట్కి. ముందుగా ఎల్లో కలర్ అంతా వేసేసామండి, 2 కోటింగ్లు వేసాము గడపకి. అంటే చాలా రోజులు అయింది కదా పెయింట్లు వేసి. ఇంకా పనిలో పని తలుపులకి గుమ్మాలకి కూడా కలర్స్ వేసామండి, బాగుంటుంది కదా అని. ఇంకా పెయింట్తో అయితే ముగ్గులు వేస్తున్నామండి మాకు వచ్చినట్టు. సింపుల్గానే వేస్తున్నాం, మరీ హెవీగా ఏమీ వేయట్లేదు. మొత్తం మాయి 5 గుమ్మాలు ఉంటాయండి. 5 గుమ్మాలకి కూడా ఈ విధంగానే వేసాము కలర్స్. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గుమ్మానికి డిజైన్ వేస్తున్నాము. నేనైతే ఇది వేస్తున్నానండి, మా ఆడపడుచు వాళ్ళు పక్కన మన పనులు మనం చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. మనిషిని పెట్టి చేయించుకున్నా అంత మంచిగా అనిపించదు. మన చేతి ముగ్గులు వేసుకోవడం వల్ల చాలా బాగుంది. మేము ఇలా ఇంటి పనులు అవి చేస్తుండగా ఒక ఆర్డర్ అయితే వచ్చిందండి మీషో నుంచి. అదేమిటంటే మేము మీషోలో చీరలు అయితే బుక్ చేసామండి. పెళ్లి కూతురు చేయడం 3 రోజుల ముందు వచ్చింది కదా, ఒక రోజు అందరం కలిసి చీరలు కట్టుకుందామని చెప్పి బుక్ చేసుకున్నాము. మేము ముగ్గురు ఆడపడుచులేం కదండి, నేను మొత్తం నలుగురం కలిపి బుక్ చేసుకున్నాము ఈ చీరలు. 4 చీరలు అయితేనే చాలా బాగున్నాయండి చీరలు అయితే, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి స్మూత్గానే. చీరలు అయితే తక్కువ కాస్టే పడినాయండి, 330 రూపాయలు పడినాయి, చాలా బాగున్నాయి. ఇవి మధ్యలో ఒక రోజు అయితే మేము కట్టుకున్నాము అందరం కలిసి, చాలా బాగున్నాయి చీరలు అయితేనే. ఇంకా చీరలు చూసిన తర్వాత తులసికోట కూడా పెయింట్ వేస్తున్నానండి. పెయింట్ వేసి ఈ విధంగా బొట్లు అవి పెడుతున్నాను, చాలా బాగుంది తులసికోట కూడాని. ఇవన్నీ ఎప్పుడో పెట్టుకున్నామండి మేము, మళ్ళీ పెళ్లి పేరు చెప్పి ఇప్పుడు చేస్తున్నాము అన్నీని. ఈ విధంగా తులసికోటకు కూడా పెయింట్ అది వేసానండి, చాలా నిండుగా ఉంది తులసికోట అయితేనే. ఇంక ఈ పనులు ఇలా చేస్తుండగా పెళ్లి కార్డులు అయితే కూడా వచ్చేసినాయండి. వీటిని పసుపు అవి పెట్టాలి. ఇవి ఇలా విడివిడిగా వస్తాయండి కార్డులు. ఇవన్నీ ఫోల్డ్ చేయడమే చాలా టైం పట్టేసింది. 200 కార్డులు వేయించాము మేము. ఇవి వేట్ల కార్డులు విడిగా వస్తాయి. ఇవి మొత్తం ఆడపడుచు నేను కూర్చుని మొత్తం అన్నీ చేస్తున్నాము. నైట్ టైం పెట్టుకునే వాళ్ళమండి ఇది మేము, ఎందుకంటే టైం కలిసి వస్తుంది కదా. చాలా టైం అయితే పట్టేదండి ఒక్కొక్కటి ఫోల్డ్ చేసి పసుపు బొట్లు అవి పెట్టడానికి. మాకు ఇది 2 రోజులు అయితే టైం పట్టిందండి ఇవన్నీ చేయడానికి.
ఇంక మా అత్తయ్య గారు వాళ్ళు అయితే వంటల దగ్గర ఉండేవారు, మేము అయితే ఇవి పనులు అవి చేసేవాళ్ళము. ఇంక మధ్య మధ్యలో షాపింగ్కి అది కూడా వెళ్ళేవాళ్ళమండి. షాపింగ్కి వెళ్ళినప్పుడు అయితే ఎక్కువ వీడియోలు తీయలేదు నేను. ఎండలు పక్కన చాలా ఎక్కువ ఉండి ఆ బ్యాగులు అవి పట్టుకోవడం, ఇంక వీడియో మీద అయితే ఇంక పెట్టేదాన్ని కాదు టైం. ఇంకా షాపింగ్ అయితే ఏ వీడియో తీయలేదండి నేను. ఇంకా శుభలేఖలకి ఈ విధంగా పసుపు అది రాసి ఒక పక్కన పెడుతున్నాము ఫోల్డ్ చేసి. ఈ విధంగా కార్డులు అయితే నీట్గా ఫోల్డ్ చేస్తామండి. ఇంక తర్వాత పందిరి అయితే వేస్తున్నారండి గుమ్మం ముందు. పెళ్ళికి ముందు పందిరి ఉండాలి కదండి. అయితే మొన్న పసుపు రాట వేస్తారు కదండి, ఇంక పందిరి ఎప్పుడైనా వేసుకోవచ్చంట. అందుకనే పెళ్ళి ఒక 4 రోజులు ఉందనగా మేము పందిరి అయితే వేయించేసాము. ఇంకా ఎండాకాలం కదా, కొంచెం చల్లగా కూడా ఉంటుందని కొంచెం స్ట్రాంగ్గానే వేయిస్తున్నారండి పందిరి. ఒక 6 నెలల పాటు ఉంచుతారంట పందిరిని అయితేనే. ఈ విధంగా పందిరి అయితే వేయిస్తున్నారండి గుమ్మం ముందు. ఒక ఇద్దరు మనుషులు అయితే వచ్చారు పందిరి వేయడానికి, వాళ్ళే పైకెక్కి మొత్తం అన్ని కట్టి వేస్తున్నారు. ఇంకా పందిరి వేసాక పందిరి కింద అయితే ముగ్గు పెడుతున్నామండి. పందిట్లోని చాలా బాగుంటుంది కదా ముగ్గు వేసుకుంటేనే. ఇంక మేము పెయింట్తో పెడుతున్నాము, అంటే వర్షం అది వచ్చినా కడిగినా సరే పోకుండా ఉంటుందని పెయింట్తో వేస్తున్నాము ముగ్గు అయితేనే. ఇంకా గడపకి వేసిన కలర్స్ అవి ఉన్నాయి కదండి, అవి కొంచెం కొంచెం మిగిలినవి, అవి కూడా ఈ ముగ్గులో వేస్తున్నాము. గుమ్మం ముందు కదా మంచిగా బాగుంటుందని చెప్పి ఇలా ఎల్లో గ్రీను రెడ్తో కలిపి వేస్తున్నామండి. చాలా బాగా అయితే వచ్చింది ముగ్గు అయితేనే. సింపుల్గానే వేసామండి, కానీ కలర్స్ వేయడం వల్ల చాలా మంచి లుక్ వచ్చింది. ఇది మేము నైట్ టైం పెట్టుకున్నామండి, ఎందుకంటే తొక్కేస్తారు కదా అటు ఇటు తిరుగుతాని అంటుకుపోద్ది కాళ్ళకి అని చెప్పి నైట్ టైం అయితే వేసేవాళ్ళం ఈ ముగ్గు. ఒక 2 గంటలు అయితే టైం పట్టిందండి ముగ్గు వేయడానికి, కానీ చాలా బాగా వచ్చింది ముగ్గు అయితే లాస్ట్కి. ముగ్గు అంతా వేసిన తర్వాత ఇలా పైన అవుట్లైన్ ఇస్తే ఇంకా బాగుంటుందండి, బాగా లుక్ కనిపిస్తుంది ముగ్గుకి. ఎవరైనా సరే ఇలా పెట్టుకోండి, మంచిగా ఉంటుంది. ఏ పండగలకైనా పెళ్ళిళ్ళకైనా పెయింట్ ముగ్గులు ఇంట్లో మంచి కళ తెస్తుందండి ముగ్గులు అయితేనే. ఈ విధంగా మొత్తం ముగ్గు అంతా పెట్టేసామండి. ఒక 2 గంటలు అయితే టైం పట్టింది మాకు. చాలా బాగా అయితే వచ్చిందండి ముగ్గు అంతాని. చుట్టూ అవుట్లైన్ కూడా వేసాము. ఇలా బయట గుమ్మం ముందు పెట్టాము గేటు దగ్గర. మేమైతే షాపింగ్ చేసామండి. ఇలా చిన్న చిన్న ఫోటోలు అయితే ఉన్నాయి, వీడియోలు అయితే తీయలేదు. పెళ్లి పట్టు చీర అయితే ఇదే తీసాము, చాలా బాగుంది చీర అయితేనే. ముందు ముందు వీడియోల్లో చూద్దరు కానీ. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.